హాయ్ అండి, ఈరోజు బెల్లం సేమియా కేసరి సింపుల్ అండ్ టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. జీడిపప్పు, బాదం పప్పు, అలానే కిస్మిస్లు. ఇవి కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు సేమియా వేసి వేయించండి. ఇప్పుడు గిన్నెలో ఒక కప్పు సేమియాకి 2 కప్పుల వాటర్ అయితే పోయండి. ఇవి కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ముందుగా వేయించిన సేమియాని ఇందులో వేసి కలిపేయండి. ఈ సేమియాని కాసేపు ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లంని యాడ్ చేయాలి. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు బెల్లంని యాడ్ చేయండి. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే సేమియా ఎంత తీసుకుంటారో బెల్లం కూడా అంతే యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి విలాచీ పొడి యాడ్ చేసి ఒకసారి కలిపేయండి. తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి అంతా కలిపేయండి. ఫైనల్గా ఇందులోకి కొంచెం నెయ్యి వేసి కలిపేయండి. ఇందులో నేనైతే ఏ ఫుడ్ కలర్ వేయట్లేదు. మీకు ఒకవేళ నచ్చితే మీరు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇందులో వాటర్ అంతా అయిపోయి సేమియా దగ్గరగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ బెల్లం సేమియా కేసరి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.